ఎన్టీ రామారావు గారి విగ్రహం అంటే ఇక్కడ పెడతామని చెప్పేసి చెప్తున్నారు అయ్యా ఇవాళ ఎన్టీ రామారావు గారు ఇవాళ మీకు గుర్తొచ్చిండా ఒక పెద్ద మనిషి అయితే మూడు సార్లు సత్తుపల్లిలో గెలిచి మరి అక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం కూడా పెట్టలే ఆ తర్వాత మరి మేము ముఖ్యంగా కనుక చూసినట్టయితే మరి నేను ఒక విధంగా మరి అదేవిధంగా సండ్ర వెంకటరయ్య గారు మొదటిసారి సత్తుపల్లిలో ఎన్టీ రామారావు గారు విగ్రహం పెట్టినాం అదేవిధంగా చూసినైతే కమ్మోలు కనుక చూసినట్టయితే తెలంగాణలో ఎక్కడ లేనటువంటి ఎత్తుగా మన అందరి హృదయాలు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారిని అంతే ఎత్తులో ఉండాలని చెప్పి అరవై ఫీట్ల విగ్రహాన్ని మరి వాళ్ళ ఖమ్మంను కూడా పెట్టాం ఆ రోజున నేను ఎంపీగా ఉన్నాను పువ్వాడు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు మంత్రిగా ఉన్నారు ఆ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఖచ్చితంగా కూడా మన ఖమ్మం నడిపడ్డులు ఉండాలని చెప్పేసేసి అరవై ఫీట్ల విగ్రహం పెట్టాం బ్రహ్మాండంగా లైటింగ్ చేశాం వారి చరిత్ర అంతా కూడా గ్రానైట్ రాయి మీద మొత్తం కూడా చుట్టుపక్కలంతా కూడా రాశాం అటువంటిది కనీసం ఆ విగ్రహాన్ని ఈ రోజున ఉన్న లైట్లను కూడా మార్పేసి అక్కడ ఉన్నటువంటి చరిత్రను కూడా చెరిపేసి ఈ విధంగా అక్కడ గ్రానైట్ రాళ్లలో ఎన్టీ రామారావు గారి చరిత్ర చూపెడితే ఆ రాళ్లను కూడా తొలగించారు ఆ రాళ్లను కూడా తొలగించారు ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఇక్కడ మట్టికి ఎన్నికల టైంలో ఎన్టీ రామారావు గారు పేరు పెట్టుకొని ముసుగులో ఈ విధంగా మాట్లాడితే బాధ అనిపిస్తుంది కనీసం ఇవాళ ఖమ్మంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం అయితే ఉందో వెంటనే ఏ రాళ్ళనైతే మీ టైంలో మీరు పగలగొట్టి ఎన్టీ రామారావు గారి చరిత్రని చెడిపోయాలని చెప్పేసి వారి చరిత్రని మేము గ్రానైట్ రాళ్ల మీద చెక్కిస్తే చూపిచ్చారో వెంటనే ఆయన్ని కూడా పెట్టండి మీకు సిద్ధశుద్ధి ఉంటే అక్కడ ఉన్న లైట్లన్నీ కూడా మొత్తం కూడా తొలగించారు అసెంట్ కూడా ఎమ్మటే పెట్టండి ఇవాళ ఉప ఎన్నికలు ఉన్నాయని చెప్పేసేసి ఇక్కడ ఎన్టీ రామారావు గారు విగ్రహం పెడతారని చెప్తారంటే ఎంత బాధ అంటే అంత బాధ అనిపిస్తుంది అదే కాకుండా